Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ ramesh uradi. ఎప్పట్లాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. నోటిఫికేషన్ వివరాలు చూసుకున్నట్లయితే మనకు హైదరాబాద్లో ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం. హైదరాబాద్లో ఉన్న కేంద్ర ప్రభుత్వ సంస్థ అయిన CSIR IICT Hyderabad ఏదైతే ఉందో మనకు Indian Institute of Chemical Technology, దీని లోపల టెక్నిషియల్ ఉద్యోగాలకు సంబంధించి ఉద్యోగ నోటిఫికేషన్ అనేది విడుదలైంది. దీనికి సంబంధించింది నెలకు 40,000 రూపాయల జీతంతో ఈ ఉద్యోగాలు ఉన్నాయి. వీటికి ఇంటర్, 10th, ITI, డిప్లొమాతోని మనకు ఉద్యోగ నోటిఫికేషన్ వచ్చింది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు అనేది వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది మన ఛానల్ ద్వారా పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. నోటిఫికేషన్ మనకు CSIR Indian Institute of Chemical Technology, Uppal Road, Tarnaka, Hyderabad 500007, Telangana state, India నుంచి విడుదలైన నోటిఫికేషన్. ఇది కేంద్ర ప్రభుత్వ సంస్థ. దీని ద్వారా మనకు అప్లికేషన్ అనేది స్వీకరించడానికి ఈ రోజు నుంచి 1-12-2025 నుంచి 30-12-2025 అనేది చివరి తేదీగా ఉంది. ఆ లోపల అప్లికేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. నోటిఫికేషన్ సంబంధించి ఆన్లైన్లోనే అప్లికేషన్లు చేసుకోవాల్సి ఉంటుంది. ముందుగా టెక్నీషియన్ 1 ఉద్యోగాలకు సంబంధించి 10 ఉద్యోగాలు ఉన్నాయి. వీటికి సంబంధించి అన్రిజర్వ్డ్ 6 ఉన్నాయి, SC 2, OBC 1, EWS 1 ఉంది. లెవెల్ 2 కింద 35,545 రూపాయలు. దీనిలో basic pay, DA, HRA, TA అన్నీ కలిపి ఉంటాయి. 28 సంవత్సరాల ఏజ్ లిమిట్ ఇచ్చారు. కేటగిరీ వైజ్గా ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. సో మొత్తం మనకున్న ఈ ఉద్యోగాలలో కేటగిరీ వైజ్గా ఖాళీ మరియు దానికి సంబంధించిన అర్హతలు చూసుకుంటే ముందుగా ఫిజియోథెరపిస్ట్కి సంబంధించి ఫీమేల్ కింద ఒక పోస్టు ఎస్సీకి ఉంది. SSC 10th class standard or equivalent with science subjects with minimum 55% marks and 3 years work experience in physiotherapy in a ministry or department or organization or public sector or undertaking or autonomous body under Government of India or state government, or SSC 10th standard or equivalent with science subjects with minimum 55% marks and 2 years full-time experience as apprentice trainee from recognized institution or physiotherapy. SSC 10th క్లాస్తో పాటుగా SSC or equivalent with science with ITI సర్టిఫికేట్తోని national apprenticeship certificate అనేది ఉండాలి ఫిజియోథెరపీకి సంబంధించి. సో అదేవిధంగా మెడికల్ ల్యాబ్ టెక్నీషియన్ సంబంధించి ఒక పోస్ట్ అన్రిజర్వ్డ్ కింద ఎస్ఎస్సితో పాటుగా 3 ఇయర్స్ వర్క్ ఎక్స్పీరియన్స్ ఉండాలి మెడికల్ ల్యాబ్ టెక్నీషియన్ కింద, లేదా ఎస్ఎస్సి 10th క్లాస్తో పాటుగా 55% మార్క్స్ తోటి 2 years full time experience as an apprentice trainee from recognized institution as a medical lab technician అనేది రావాల్సి ఉంటుంది. సో అదేవిధంగా 10th క్లాస్తో పాటుగా ఐటీఐ సర్టిఫికేట్తో పాటుగా national state trade certificate in medical lab technician ఉండాలి. Technician general nursing, auxiliary nursing, midwife female సంబంధించి 2 పోస్టులు ఉన్నాయి. అన్రిజర్వ్డ్ ఒకటి, ఎస్సీ ఒకటి ఉంది. ఎస్ఎస్సితో పాటుగా 3 ఇయర్స్ ఎక్స్పీరియన్స్తోని Hospitals, dispensaries, primary health centers, anganwadis వీటికి సంబంధించి, లేదా 10th క్లాస్తో పాటుగా 2 years full time experience as a apprentice training from recognized institution as a nurse, SSC or 10th class ఐటీఐతో పాటుగా certificate, national or state trade certificate అనేది ఉండాలి. టెక్నీషియన్ ఫార్మసీకి సంబంధించి 2 పోస్టులు ఉన్నాయి అన్రిజర్వ్డ్ కింద. వీటికి కూడా సేమ్ థింగ్, 10th క్లాస్తో పాటుగా 3 ఇయర్స్ ఎక్స్పీరియన్స్తో వర్క్ ఎక్స్పీరియన్స్ అని ఉండాలి, లేదా 10th class తోటి 55% మార్క్స్ తోటి 2 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అనేది ఉండాలి, లేదా 10th క్లాస్తోని 55% మార్క్స్తోని ఐటీఐ సర్టిఫికేట్ అన్నా ఉండాల్సి ఉంటుంది. Technician catering and hospitality and food beverages guest house 4 పోస్టులు ఉన్నాయి, అన్రిజర్వ్డ్ 2, ఓబీసీ 1, ఈడబ్ల్యూఎస్ 1. దీనిలో 10th క్లాస్తో పాటుగా 3 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ లేదా 10th క్లాస్తో పాటుగా సైన్స్తో 2 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. క్యాటరింగ్ అండ్ హాస్పిటల్ అసిస్టెంట్ కింద ఎస్ఎస్సి 10th క్లాస్తోని ఐటీఐ సర్టిఫికేట్ అనేది ఉండాల్సి ఉంటుంది. వీటికి సంబంధించి అర్హతలు అవి. వీటికి సంబంధించి ఆన్లైన్లోనే అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఆన్లైన్ అప్లికేషనే ఇంపార్టెంట్. మనకి ఏజ్ లిమిట్ వచ్చేసి 28 సంవత్సరాలు ఉంది. కేటగిరీ వైజ్గా ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 5 ఇయర్స్, ఓబీసీ వాళ్ళకి 3 ఇయర్స్ ఉంటుంది. దానికి సంబంధించి చూసుకోవచ్చు, ఎవరికి ఎలిజిబిలిటీ ఉందో వాళ్ళు అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. సో దీంతో పాటుగా ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ చేసుకోవడానికి మనకు website కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. మనకు ఎగ్జామ్ ద్వారా సెలెక్షన్ చేసుకుంటారు. ఓఎంఆర్ లేదా కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్తోని సెలెక్షన్ చేసుకుంటారు. దానికి సంబంధించి పేపర్ 1, పేపర్ 2, పేపర్ 3 ఉంటుంది. ఆ పేపర్ 1, పేపర్ 2, పేపర్ 3 ఆధారంగా చేసుకోవచ్చు. ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. లాస్ట్ డేట్ మనకు 30/12/2025 అనేది ఉంది. ఆ పేమెంట్ 500 రూపాయల ఫీ ఉంటుంది. అది కూడా ఆన్లైన్లోనే చెల్లించాల్సి ఉంటుంది. SC, ST, PWD, women, CSIR employees, ex service మెన్కి ఎటువంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం అనేది లేదు. సో ఇది నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు పూర్తిగా అందిస్తాను. Thank you for watching. Please subscribe my channel and all the best.